నిన్న గుజరాత్ అహ్మదాబాద్లో ఘోర విమాన ప్రమాదం జరిగి రెండు వందల అరవై ఐదు మంది అసువులు బాశారు. వీరికి సిపిఎం పార్టీ విశాఖ జిల్లా కమిటీ తరఫున శ్రద్ధాంజలి ఘటిస్తున్నాం. మృతుల కుటుంబాలకి పార్టీ జిల్లా కమిటీ తరఫున ప్రగాఢ సంతాపాన్ని, సానుభూతిని తెలియజేస్తున్నాం. ఈ ఘోర దుర్ఘటన మీద కేంద్ర ప్రభుత్వం సమగ్రమైనటువంటి దర్యాప్తు జరిపించి భద్రతను కట్టుదిట్టం చేయాలని, భవిష్యత్తులో ఇటువంటి ప్రమాదాలు జరగకుండా నివారణ చర్యలు చేపట్టాలని సిపిఎం పార్టీగా కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. రాష్ట్రంలో టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి అధికారానికి వచ్చి సంవత్సరం పూర్తయింది. ఈ సందర్భంగా ప్రభుత్వం నుంచి, కూటమి నుంచి నేతలు వారు చేసినటువంటి ఘనకార్యాల మీద పెద్ద ఎత్తున ప్రచారం చేస్తున్నారు. కానీ సంవత్సర కాలం కూటమి పాలన చూస్తే విశాఖపట్నం ప్రజానీకానికి పెద్దగా ఒరిగింది ఏమీ లేదు. ఎన్నికల్లో వారు ఇచ్చిన హామీలు అమలు చూసుకుంటే ప్రధానంగా విశాఖ ఉక్కుని, కార్మికుల్ని రక్షిస్తాం మేము, ప్రభుత్వంలో కాపాడుతామని చెప్పని హామీ ఇచ్చారు. కానీ కేంద్ర ప్రభుత్వం ఈరోజు విశాఖ ఉక్కుని నట్టేట ముంచే కార్యక్రమానికి ఒడిగట్టింది, కొనసాగిస్తుంది. కాంట్రాక్ట్ కార్మికులు నాలుగు వేల మందిని కర్కశంగా తొలగించారు. ఒకవైపు బయట ప్రజానీకాన్ని నమ్మించే దానికోసం పరిశ్రమలో కాంట్రాక్ట్ కార్మికులు ఎక్కువ మంది అయిపోయారని చెప్తున్నారు. పాత కార్మికులు నాలుగు వేలు తొలగించి కొత్త కార్మికులు జాయిన్ చేసుకుంటున్నారు. అయినా స్థానిక ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు కానీ ఎంపీ భరత్ కానీ నోరు విప్పడం లేదు. రాష్ట్ర ప్రభుత్వం నోరు విప్పే పరిస్థితి లేదు. రైల్వే జోన్ సంబంధించి రెండు వేల పద్నాలుగులో ప్రకటించారు. పదకొండు సంవత్సరాలు అవుతుంది. ఇంతవరకు కేంద్రం దానికి గెజిట్ నోటిఫికేషన్ ఇవ్వలేదు. నిన్న కాక మొన్న జమ్మూలో రెండు వేల ఇరవై ఐదు జనవరిలో ప్రకటించారు వాళ్ళ డివిజన్ జమ్మూ సంబంధించి. ఆరు నెలలు అవుతుంది. కేంద్ర ప్రభుత్వం కావాల్సిన డిపిఆర్ కానీ, గెజిట్ నోటిఫికేషన్ కానీ, పాలనా యంత్రాంగం కానీ పరిపాలన స్టార్ట్ అయిపోయింది. జమ్మూలో ఆరు నెలలు జరిగితే, ఆరు నెలలు ప్రారంభమైతే పదమూడు సంవత్సరాలైనా సరే ఇక్కడ అధిగతి లేకపోతే ఈ డబుల్ ఇంజిన్ సర్కారు, కూటమి ప్రభుత్వం ఏం చేస్తుందని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం. దీంతో పాటు కార్మిక సంక్షేమానికి సంబంధించి స్కీమ్ వర్కర్స్ ఆందోళన చేస్తే జగన్మోహన్ రెడ్డి దుర్మార్గం చేస్తున్నాడు, మాకు అధికారం ఇవ్వండి, మీ జీతభత్యాలు పెంచుతామని చెప్పి అన్నారు. కార్మికులు తొలగిస్తుంటే మీకు ఉపాధి నష్టం కల్పిస్తామని చెప్పి అన్నారు. ఇక్కడ అధికారంలో చెప్పిన చేస్తుంది ఏంటి? అదే నిర్బంధాన్ని ఉపయోగిస్తున్నారు. కార్మికులు జీతాలు పెంచడం లేదు, ఉద్యోగాన్ని తొలగిస్తున్నారు. మరోవైపు కార్మికులు చేసి త్యాగాలు చేసి సాధించినటువంటి నలభై నాలుగు కార్మిక చట్టాల్లో ఇరవై తొమ్మిది చట్టాలు తొలగించి నాలుగు లేబర్ కోడ్స్ గా కేంద్ర మోడీ ప్రభుత్వం తీసుకొస్తే దాన్ని అడ్డుకోవాల్సిన పోయి, దాన్ని ఆపాల్సిన పోయి దుర్మార్గంగా మన రాష్ట్రంలో రాష్ట్ర ప్రభుత్వాన్ని అమలు పూనుకుంది. పది గంటల్ని ఎనిమిది గంటల నుంచి పది నుంచి పన్నెండు గంటలు పెంచుకోవడం కోసం అవకాశం ఇచ్చింది. కార్మికులు ఎత్తున్నట్టుగా తొలగిస్తా ఉంది. కానీ మీరు చేసింది చెప్తే చెప్పింది ఏంటి, ఆచరణ చేస్తుంది ఏంటని చెప్పని మేము కూడా ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాం. మాకు అధికారం ఇవ్వండి, విలువ ఆధార పనుని మేము తగ్గిస్తాం, రద్దు చేస్తామని చెప్పి అన్నాడు. అధికారం ఇచ్చారు ప్రజానీకం. అదే విలువ ఆధార పన్నుని ఈరోజు అమలు చేస్తున్నారు. సంవత్సరాలు పదిహేను శాతం చొప్పున పెంచుకుపోతున్నారు. మరో పన్నెండు వేల మందికి మళ్ళీ రీసర్వే పేరు మీద ఇరవై శాతం మళ్ళీ భారం చేయబోతా ఉన్నారు. ఈ విషయంలో మీరు ఇచ్చిన వాగ్దానం భిన్నంగా వ్యవహారం చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి స్మార్ట్ మీటర్లు పెట్టి ప్రజలు దోచుకుంటున్నాడు, ఆ స్మార్ట్ మీటర్లు భద్రపట్టండి అని చెప్పి నేను లోకేష్ పిలిపించారు ప్రతిపక్షంలో ఉండేటప్పుడు. అదనపు ఛార్జీల పేరు మీద భారీ ఛార్జీలు వేస్తున్నారు, మీరు రద్దు చేస్తామని ప్రకటించారు. కానీ మీరు చేస్తుంది ఏంటి? అయ్యే స్మార్ట్ మీటర్లు పెడుతున్నారు, అయ్యే అదనపు ఛార్జీల్ని ఈ కూడా ప్రభుత్వం కూడా వసూలు చేయడం కోసం పూనుకుంది. పేదల ఇళ్ల విషయం మీద మాకు అధికారం ఉండే టిడ్కో ఇల్లు వెంటనే మేము ప్రధానికారికి అందిస్తాం, రెండు సెంట్లు భూమి ఇస్తామని చెప్పి అన్నారు. సంవత్సరం అయింది, వాటికి అదే గతి లేని పరిస్థితి. అలాగే జీవో థర్టీ ప్రకారంగా ఇల్లు లేని పేదలకి ఇల్లు, పట్టాలు లేనటువంటి పేదలకి పట్టాలు ఇస్తామని చెప్పి అన్నారు. ఇది మంచిదే, జీవో థర్టీ విడుదల చేశారు. కానీ ఆచరణ చేస్తుంది ఏంటి? ఈ పట్టాలు ఇవ్వడానికి కొర్రీలు పెడుతున్నారు. గతంలో అయితే కొర్రీలు పెట్టి ఇప్పుడు అదే కొర్రీలు పెడుతున్నారు. ఈ ట్యాంకులని
అధికారంలోకి వచ్చే సంవత్సరం పూర్తయింది. ఈ సంవత్సర కాలంలో సంబరాలు చేసుకుంటారు. నిన్న మొత్తం అన్ని చోట్ల కూడా మా ప్రభుత్వం మంచి ప్రభుత్వం, మంచి సుపరిపాలన అందించింది అని చెప్పి వాడవాడలా సంబరాలు చేసుకున్నారు. నిన్న తల్లికి వందనం కూడా నిన్నటి నుంచి వేస్తామని చెప్పేసి ఎన్నికల ముందు ఇచ్చిన హామీని ఎన్నికలు అయిపోయి సంవత్సరం పరిపాలన అయిన తర్వాత అమలు చేస్తున్నట్టుగా ప్రకటించారు. కానీ ఈ సంవత్సర పాలన మొత్తంగా మనం చూసుకున్నట్టయితే, ఈ సంవత్సర కాలంలో చూసుకున్నట్టయితే కార్మికులకి ప్రజలకి భారాలు పడుతున్నాయి, కార్పొరేట్లకి లాభాలు చేకూరుస్తుంది ఈ పాలన. మొత్తం చూసుకుంటే సింగిల్ విండో పేరు మీద కార్పొరేట్ కంపెనీలకి పరిశ్రమలకి కావాల్సిన అన్ని అనుమతులు ఏకగుత్తిగా సింగిల్ విండో పథకం మీద ఇస్తున్నా ఉంటారు. కార్పొరేట్లకు కావాల్సిన మీరు విదేశాలు తిరిగి ఇతరత్ర మీటింగ్ల సమ్మిట్లో పాల్గొని మీరు ఆంధ్ర రాష్ట్రంలో పెట్టుబడి పెట్టండి, మీకు అతి చవకగా భూములు ఇస్తాం, నీరు ఇస్తాం, విద్యుత్ ఇస్తాం, మొత్తం అన్ని అనుమతులు ఏకకాలంలో ఇస్తాం అని చెప్పి చెప్తూ ఉన్నారు. ఆ రకంగా ప్రభుత్వం తాలూకా సంపదనంతా కూడా కార్పొరేట్లకు దోచిపెడుతూ ఉన్నారు. ఈ రోజున పీ ఫోర్ పేరు చెప్పి మొత్తం ప్రభుత్వ ఆస్తులన్నింటినీ కూడా డబ్బులు వసూలు చేసి ప్రజలకి వినియోగించే సేవలన్నిటికీ కూడా పీ ఫోర్ పేరుతోటి కార్పొరేట్ కంపెనీలకి అప్పజెప్పాలని చెప్పి చూస్తున్నారు. మరో పక్కన సంక్షేమ పథకాలు ఏవైతే మేము అమలు చేస్తామన్నారో ఈ సంక్షేమ పథకాలు అమలు చేయడానికి మా దగ్గర నిధులు లేవు, గత ప్రభుత్వం ఖజానా ఖాళీ చేసింది అని ఎక్కడ ఉపన్యాసం ప్రారంభించినా మొదట చివరిలోని ఆ మాట చెప్పకుండా ఉండట్లేదు. గతంలో విద్యుత్తు మీద స్మార్ట్ మీటర్లు జగన్మోహన్ రెడ్డి పెడుతున్నాడు, దాన్ని పగలగొట్టండి అని చెప్పి లోకేష్ బాబు చెప్పారు. ఇప్పుడు వ్యవసాయ వ్యవసాయ పంపు సెట్లతో పాటు వినియోగ గృహ అవసరాలకు కూడా స్మార్ట్ మీటర్లు పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పటికే కమర్షియల్ కాంప్లెక్స్లు అన్నింటికి అయిపోయాయి. ఇప్పుడు గృహ అవసరాలకు కూడా స్మార్ట్ మీటర్లు పెడతానంటున్నారు. అదానీతో కుదుర్చుకున్న ఒప్పందం ఏదైతే ఉందో స్మార్ట్ మీటర్లు కానీ లేదంటే సోలార్ పవర్ ప్లాంట్లు కానీ ఇవన్నీ కూడా అదానీ తాలూకు వ్యాపార సంస్థలు వాటికి లాభాలు చేకూర్చే విధంగా మన రాష్ట్రంలో బలవంతంగా ప్రజల చేత దీన్ని కొనిపించడం, రుద్దించడం అనేది చేస్తున్నారు. మరో పక్కన చూసుకున్నట్టయితే మొత్తం ప్రజల తాలూకు ఆస్తులన్నింటినీ కూడా కారుచౌకగా అప్పజెప్పడంతో పాటు విశాఖపట్నంలో విలువైన భూముల్ని తొంభై తొమ్మిది ఎకరా తొంభై తొమ్మిది పైసలకి ఎకరం చొప్పున దారాదత్తం చేస్తున్నారు ప్రైవేట్ కార్పొరేట్ కంపెనీలకి. ఓ పక్కన ఉద్యోగాలు వస్తున్నాయని చెప్తూ మరో పక్కన స్టీల్ ప్లాంట్లో నాలుగు వేల ఐదు వందల మంది కాంట్రాక్ట్ కార్మికులను తొలగించారు. జీతాలు పెంచట్లేదు, ఉద్యోగ భద్రత ఉండట్లేదు. ఆశా, అంగన్వాడీ, మున్సిపల్, స్కీమ్ వర్కర్లు ఇటువంటి వాళ్ళు ఎవరైతే చిరుద్యోగులు ఉన్నారో వీళ్ళందరికీ గత పదిహేను సంవత్సరాల నుంచి మినిమం వేజ్ రివైజ్ చేయలేదు. పైపెచ్చు వీళ్ళ మీద రోజు రోజుకి పనిభారం పెరుగుతూ ఉంటుంది. వీటిల్లో కూడా కార్పొరేట్లకు అప్పచెప్పాలని చెప్పేసి ఆప్కాస్ను రద్దు చేసి దాదాపు రాష్ట్రంలో ఉండే మూడు కోట్ల మందిని, అరవై లక్షల మందిని రోడ్డు మీద పడేసే పరిస్థితి తీసుకొస్తున్నారు. ఈ రకంగా కార్పొరేట్లకి కాంట్రాక్టులకు ఉపయోగపడే విధంగా పరిపాలన ఉంది తప్ప ప్రజలకు అనుకూలంగా ఈ పరిపాలన లేదు. కాబట్టి ఇది ప్రజాపాలన కాదు. ప్రజలు ఇచ్చిన హామీలు ఏవైతే ఉన్నాయో ఆ హామీలు అమలు చేయించడం కోసం ప్రజల్ని సమీకరించి భవిష్యత్తులో మీరు ఇచ్చిన హామీల మీద ప్రజా ఉద్యమాలు నిర్వహిస్తాం అని చెప్పేసి మేము హెచ్చరిక చేస్తా ఉన్నాం.